మన ప్రభువును రక్షకుడైన యేసు క్రీస్తు అతి శ్రేష్టమైన నామాన్ని బట్టి ఈ ఉదయకాల hosanna దైవ సందేశాలు అనే కార్యక్రమం వింటున్న దేవుని బిడ్డలని మీకు శుభం కలుగునగాక. మీ అందరికీ వందనాలు. మీరంతా బాగున్నారా? మీ క్షేమం కోరి నిత్యము ప్రార్థన చేస్తూ మీ విన్నపాలను దేవుని సన్నిధిలో జ్ఞాపకం చేస్తున్నాం. ప్రభువే తప్పక మీ సమస్యలకు పరిష్కారం కలుగ చేయబోతున్నాడు. ఆయనకు మాత్రమే మహిమ కలుగునగాక. ఈ శుభవేళ ఒక వాక్యాన్ని మీ జ్ఞాపకం చేయాలని కోరుకుంటున్నాను. అదేమిటంటే, మనం ఆరాధన చేసే దేవుడు మనల్ని విడిచిపెట్టేవాడు కాదు, వదిలిపెట్టేవాడు కాడు అని దేవుని గ్రంథంలో రాయబడిన వాక్కు వింటే ఎంత ధైర్యం వస్తుందో. మన కలిగిన వాడు విడిచెడతారు, మనతో మేలు పొందిన వాడు వదిలేడతారు, నీతోనే అంతం వరకు ఉంటున్నవాడు కనబడకుండా అయిపోతారు. ఇవి సహజం. ఎన్నిసార్లు చెప్పుకున్నా వాస్తవం ఇంతేగా. చదువుకున్న రోజులున్న స్నేహితులు నీతో ఉన్నారు ఇప్పుడు. నీతో కలిసి ఉద్యోగం చేస్తాననుకున్న వాళ్ళు ఒక చోట ఉన్నారా? నా ప్రాణం అని నిన్ను పిలిచిన వాళ్ళు, ప్రాణం ప్రాణంగా ఉన్నవాళ్ళు నీకు అందుబాటులో ఉన్నారా? రేరుగా ఎక్కడైనా ఒక చోట కనబడొచ్చేమో కానీ ఎక్కువ భాగం విడిచిపెడతానే ఉంటారు. ఇది జీవిత రంగం. అయితే విచిత్రం ఏంటంటే, బైబిల్లో ఒక మాట రాయబడింది. రాజుల మొదటి గ్రంథం ఎనిమిదో అధ్యాయం యాభై ఏడో వాక్యం. అక్కడ చెబుతున్న చక్కని మాట ఏమిటి తెలుసా? కాబట్టి మన దేవుడైన యెహోవా మనను వదలకను విడువకను, మన పితరులకు తోడుగా ఉన్నట్టు మనకు తోడుగా ఉంటాడు. అంటే ఆ దేవుని లక్షణం ఏమిటి? వదలడం కానీ విడవడం కానీ చేయడు ఆయన. ఈతను అంటాడు కదా, మన పితరులను నడిపించిన వాడు ఉన్నాడుగా, ఆయనేగా మన దేవుడు. మన పితరుల దేవుడైన యెహోవానేగా మనం ఆరాధన చేస్తున్నాం. అంటే అర్థం ఏమిటి? మన పితరులను ఏనాడని విడిచిపెట్టాడా? మన పితరులను ఎప్పుడైనా మర్చిపోయాడా? మన పితరుల ప్రయాణంలో ఆయన ఎంత తోడుగా ఉన్నాడో మనం గమనించాముగా. ఎర్ర సముద్రం వచ్చినప్పుడు తోడుగా ఉన్నది ఆయన కాదా? యెరికో వచ్చినప్పుడు తోడుగా ఉండి యెరికోను దాటించింది ఆయన కాదా? యొర్దాను నిలిపి నడిపించింది ఆయన కాదా? మన పితరులకు ఆయన ఎల్లప్పుడూ తోడుగానే ఉన్నాడుగా. మరి ఆ దేవుడిని మనం ఆరాధన చేస్తున్నాంగా, మీరు ఎందుకు కంగారు పడుతున్నారు? ఆయన విడవడు, నిన్ను మానక మేలు చేస్తూ నీతో నడవగలిగిన వాడు, నడిపించగలిగిన వాడు. సరే, ఇంతకీ ఎందుకు విడవకుండా పెడతాడు? మనం అంటే ప్రేమే కాదు, ఆయన చేసే మాట చెప్పనా? తన మార్గములన్నిటినీ అనుసరించి నడుచుకొనున్నట్లుగా, అంటే మన పితరుడు ఆయన మార్గంలో నడిచినట్లుగా మనం కూడా నడవాలని కోరుకుంటాడట. అందుకని తాము మన పితరులకి ఇచ్చిన ఆజ్ఞల ప్రకారము, కట్టడ ప్రకారం విధులను చేసుకున్నట్లుగా మన హృదయమును తన తట్టు తిప్పుకోను. ఎందుకు మనం విడవకుండా ఉంటున్నాడంటే, మొదటి మాట ఏమి రాశాడో తెలుసా? ఆయన ఆజ్ఞలను అనుసరించి నడిచేట్టు. రెండోది, మనం అప్పుడప్పుడు లోకం వైపు, పాపం వైపు, శాపం వైపు, లోక సంబంధమైన ఇచ్చ వైపు, చీకటి కార్యాల వైపు తిరగడం అలవాటు. కారణం ఏమిటో మన గురించి మనకు తెలుసుగా, మన బలహీనతలు. పాపాన్ని చూస్తే మానలేము, ఒకవేళ రాబడగలుగుతుందంటే ధనాశను వదులుకోలేము. ఇది మంచిది కాదనుకున్న చెడు సహవాసం చేస్తూనే ఉంటాం. అంటే మాటి మాటికి మన హృదయం తిప్పబడతా ఉంటుంది. ఇప్పుడు అంటాడు, విడవని దేవుడు ఎందుకు తిరుగుతున్నాడు నీతో అంటే, మన పితరులు విడిచిపెట్టలేదు, మనల్ని విడిచిపెట్టాడు. వాళ్ళు మన వాళ్ళంతా దేవుని ఆజ్ఞల ప్రకారం ఎట్లా నడిచారో అట్లా నిన్ను నడిపించాలని ఆశ మొదలది. మాటి మాటికి నువ్వు కనబడిన దాని వైపు తిరిగి దేవునికి దూరం అయిపోతున్నావు గనక అట్టి కార్యం జరగకుండా ఉండునట్లుగా ఆయన ఏం చేస్తున్నాడో తెలుసా? నెమ్మదిగా తన వైపు తిప్పుకోవడం మొదలు పెడుతున్నాడు. అంటే రోజు నీతో ఉంటున్నాడుగా. ఎక్కడ ధనాశకో, ఎక్కడ దురాశకో, ఎక్కడ పాపానికో, ఎక్కడ చీకటకో అలవాటు పడి వెళ్ళిపోతుంటే ఆయన ఆ పని మీదే ఉండి విడవకుండా, నిన్ను దారి మళ్లించకుండా జాగ్రత్తగా కాపాడుకుంటూ నిన్ను నడిపిస్తున్నాడుగా. ఆహా, ఈ మాటలు చదివినప్పుడు ఎంత భాగ్యం అనిపిస్తుంది. మన పితరులు ఆ దేవుని కలిగి ఉండడం గొప్ప భాగ్యం. ఇప్పుడు ఆ దేవుడే నన్ను నడిపిస్తాడు, నిన్ను నడిపిస్తాడు. మనకి బలహీనతలు ఎక్కువ, చూడగానే ఆశపడతాం, వెంటనే దానికి ఏడవబడతాం, ఆ వలలో చిక్కుకుంటాం. అది ధనాశే కావచ్చు, వ్యభిచారమే కావచ్చు, త్రాగుడే కావచ్చు. ఇక అందులోంచి బయటపడలేంగా. కానీ దేవుడు పక్కన నిలబడి అటు పోకుండా కళ్ళు తిప్పి పరిస్థితులను సరిచేసి మనల్ని నడిపిస్తున్నాడు. అందుకే నేను ఎప్పుడు చెప్పగలిగింది, నిన్ను నడిపించే దేవునికి నువ్వు అప్పగించుకుంటే నీ హృదయం లోకం తట్టు తిప్పక తన వైపే ఉండేట్టుగా చేయగలిగినవాడు. అట్లా ఉన్నాడు అనుకో, అట్లా నడిపాడు అనుకో, నీ కుటుంబం, నీ భక్తి, నీ జీవితం, నీ ఆశీర్వాదం అన్నీ క్షేమంగాను వర్ధిల్లుతాయిగా. అట్టి దీవెనల చేత మీరు నింపబడుదురుగాక. పరిశుద్ధుడును ప్రేమమడిన ప్రభు వందనాలయ. బిడ్డలను దీవించండి. విడువని దేవ, మరవని దేవ, దండం పెట్టుకుంటున్నాం, స్తుతి చెల్లిస్తున్నాం. వీరి చేతులు కూడా విడవవాకండి. వాళ్ళు కూడా నీ మాటల ప్రకారం నడిచే భాగ్యం దయచేయండి. వాళ్ళు కూడా లోకం వైపు కాక నీ వైపు తిరిగి నీతో నడిచే భాగ్యం. దానివలన చదువులు, ఉద్యోగాలు, ఆరోగ్యం, నెమ్మది, సంపాదన, ఇంట్లో శుభకార్యాలు జరగాలి, చీకటి కార్యాలు నశించాలి, రోగాలు కుదరాలి. వాడి ఇంట్లో ఉన్న ఏ మొండి సమస్యకైనా సమాధానం కలుగజేసి నీ రాకడకు సిద్ధపరచుమని యేసు పేరట వేడుచూ ఉన్నాము తండ్రి. ఆమేన్.